చరిత్రగానే ఉంటుంది ఎప్పుడైనా సరే. గత చరిత్రలో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటవ సంవత్సరంలో ఆ రోజు ఈ దేశానికి ప్రధానిగా ఇందిరాగాంధీ గారు, ఇది అందరు కూడా ఆ రోజుల్లో ఏం జరిగింది డెబ్బై ఒకటో సంవత్సరంలో కొన్ని పరిస్థితుల కారణంగా ఆ రోజుల్లో భారతదేశానికి పాకిస్తాన్కి యుద్ధం జరిగింది. ఇది లోకమంతా తెలిసిన విషయమే. భయంకరమైన యుద్ధం చూడండి. ఇంకా అప్పటికి ఇంకా అంత పెద్ద టెక్నాలజీ ఇంకా ఇంకా రాలే. అయితే ఆ రోజులలో ఎప్పుడైతే ప్రధానమంత్రిగా ఇందిరాగాంధీ గారు అప్పుడు పాకిస్తాన్తో యుద్ధం చేయాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు ఆ భయంకరమైన ఆ యుద్ధంలో ఆ రోజు ఇందిరాగాంధీ గారు తీసుకున్న అనేక నిర్ణయాలు, ఆ యుద్ధం పట్ల వారు తీసుకునే యొక్క ధైర్యాన్ని, వారి నిర్ణయాలు, ఇందిరాగాంధీ యొక్క ధైర్యాన్ని యావత్తు భారతదేశంతో పాటు ప్రపంచ దేశాల యొక్క రాజకీయ వ్యవస్థ అంతా కూడా ఇందిరాగాంధీ ప్రధానమంత్రి దిక్కు చూస్తున్నారు, చూడడం జరిగింది. మనము చాలా సందర్భాల్లో ఆ యుద్ధం తర్వాత ఆ యుద్ధం యొక్క పరిణామాలు, ఆ యుద్ధం యొక్క ఇందిరాగాంధీ గారి యొక్క నిర్ణయాలు, ఆమె యొక్క ధైర్యము, ఆమె యొక్క ధైర్య సాహసాలు, నిర్ణయాలు, ఇందిరాగాంధీ నిర్ణయాలు తీసుకోవడం దాని వెనుక కూడా ఆ రోజులలో ఒక ఒక ప్రతి ఏ ఒక్క ప్రతిపక్ష పార్టీ నాయకుడు కూడా ఒక మాట ఎవరితోటి విమర్శించ విమర్శలు తావు లేకుండా ఆ రోజు పాకిస్తాన్ తోటి యుద్ధాన్ని యుద్ధం చేయడం జరిగింది. ఆ సందర్భంలో చాలా గొప్పగా నిన్న మొన్న మొన్న ఈ మధ్యకాలంలో భారతదేశానికి మళ్ళీ పాకిస్తాన్ యుద్ధం అనివార్యమైనప్పుడు మొన్న నేను నిన్న మొన్న మొన్న రెగ్యులర్గా మనము మీడియాలో కానీ కొన్ని పత్రికల్లో కథనాలు కానీ కొంత పెద్ద మొత్తంలో సోషల్ మీడియాలో ఇందిరాగాంధీ గారి యొక్క గొప్పతనాన్ని గురించి యావత్ దేశ ప్రజలందరూ కూడా మళ్ళీ ఒకసారి జ్ఞాపకము తెచ్చే విధంగా ఈరోజు పరిస్థితి ఉంది.
రాజకీయాలకు అతీతంగా ఈరోజు ఇందిరాగాంధీ గారి గురించి, ఆ రోజు ఇందిరాగాంధీ గారు భారత భారతదేశం తరఫున ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా పాకిస్తాన్ పట్ల వారు తీసుకునే ఏదైతే నిర్ణయాలు ఉన్నాయో ఆ యుద్ధం పట్ల, దాని మీద ఈరోజు అసలు ఇందిరాగాంధీ గారు ఆ రోజు ఈరోజు ఆ రోజు ఏ రకంగా చర్చ జరిగిందో అంతకంటే ఈరోజు ఎక్కువ చర్చ దేశ భారతదేశ ప్రతి పౌరుడు కూడా ఈరోజు చర్చలో ఒక అంశం అయిపోయింది ఇందిరాగాంధీ గారు ఒక ఆనాటి డెబ్బై ఒకటో సంవత్సరంలో జరిగిన యుద్ధం గురించి. ఆ రోజు అమెరికా భారత ఆనాటి నుంచి కూడా ప్రపంచ దేశాలు భారతదేశంతో ఉన్న యొక్క సత్సంబంధాలు, ఫ్రెండ్షిప్ ఏదైతే ఉండేనో ఆ రోజు ఇందిరాగాంధీ గారు తీసుకున్న పాకిస్తాన్ యుద్ధంలో మరి ఆ రోజు కూడా పాక్ అమెరికా వాళ్ళు, అమెరికా ప్రెసిడెంట్ ఇన్వాల్వ్మెంట్ కావడము, వాళ్ళు కాంప్రమైజ్ చేయాలని ప్రయత్నం చేయడము, యుద్ధం ఆపాలని ప్రయత్నం చేయడము. కానీ ఆ రోజు అమెరికా అధ్యక్షుడు ఎంత చెప్పినా ఇది భారతదేశం యొక్క నిర్ణయము, భారతదేశం ప్రజల యొక్క నిర్ణయము, వెనక్కు తగ్గేది లేదు. అమెరికా ప్రెసిడెంటు, అమెరికా ఆ దేశము, మీరు భారతదేశంతో ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్ కానీ ఉంచండి, మా నిన్న భారతదేశం పౌరుల యొక్క రాజకీయ నిర్ణయాల్లో మీరు తలదూర్చొద్దు అని మాట లేకుండా బాహాటంగా ఆ రోజు అమెరికా అధ్యక్షునికి గట్టిగా మందలించి యుద్ధాన్ని కొనసాగి కొనసాగించుకుంటూ పాకిస్తాన్ని ఓడించడం జరిగింది. తప్పని పరిస్థితులలో ఆ రోజు పాకిస్తాన్ ప్రధాని, ఆ ప్రెసిడెంట్ వాళ్ళందరూ కూడా భారతదేశాన్ని ముందు తల వంచిన రోజు ఆ రోజు. ఇందిరాగాంధీ గారి యొక్క ప్రధానమంత్రి హోదాలో ఇందిరాగాంధీ నిర్ణయానికి తల వంచిన రోజు డెబ్బై ఒకటో సంవత్సరంలో ఆ రోజు పాకిస్తాన్ తల వంచిన రోజు. ఆ రోజున దాదాపు తొంభై వేల నుంచి లక్ష మంది సైనికులు ఆ దేశము, పాకిస్తాన్ దేశము సరెండర్ చేయడం జరిగింది. మేము ఓడిపోయినాము అని వాళ్ళ వాళ్ళతోటి అధికారికంగా రాసిచ్చి ఆ రోజు వాళ్ళందరూ కూడా సరెండర్ అయిపోయిన రోజు ఆ రోజున. అందుకే ఒక సందర్భంలో పార్లమెంట్లో జరిగినప్పుడు దుర్గా ఇందిరాగాంధీ ఒక దుర్గా మాతగా ఆ రోజు పార్టీలకు అతీతంగా అటల్ బిహారీ వాజ్పేయి గారు ఆమెను అభివర్ణించారు. ఇందిరాగాంధీ గారి యొక్క అంటే ఒక శక్తి, కాళీమాత అంటే ఇది ప్రజలు ఆ రోజులలో ఒక దుర్గామాత, ఒక కాళీమాత, దైవం తర్వాత ఒక దైవం లాంటిది అని ఆమె మనము మన మన ఇళ్ళలో కూడా మన మన తల్లిదండ్రులు కూడా బహుశా మనము మనకున్న ఇప్పుడున్న పరి రకరకాలుగా ఉండవచ్చు, కానీ ఆ రోజులలో మన పెద్దలు మన తల్లిదండ్రులు కూడా అదే అటల్ బిహారీ వాజ్పేయి ఒక రాజ రాజకీయాలకు అతీతంగా పార్లమెంట్లో పొగిడిండు, ఇందిరాజీ ఎక్ దుర్గా మాత దిక్రీ హై అని చెప్పి ఆ రోజు అటల్ బిహారీ వాజ్పేయి గారు అన్నారు ఆ రోజున. అంటే అట్లనే యావత్ భారతదేశంలో యుద్ధం కంటే ముందు కూడా ఇందిరాగాంధీ గారు అంటే ఒక మహాశక్తి, దుర్గమ్మ తల్లి అవతారము అనే ఒక భావన దేశ ప్రజల్లో ఆ రోజులలో ఉండే, ఇప్పటికీ అట్లనే ఉన్నది. దైవం తర్వాత ఒక దైవంగా ఆమె నిర్ణయాలను దేశ ప్రజలు ఎప్పుడు స్వాగతిస్తూనే ఉన్నారు. ఈ కులము ఆ మతము కాదు, అన్ని కులాలు అన్ని మతాలు ఆమె నిర్ణయము ఆ రకంగా ఉంటుండే. దేశము, దేశ ప్రజలు, దేశ ప్రజలు సుఖశాంతులతో ఉండాలని, సంతోషంగా ఉండాలని అనేక వారి యొక్క రాజ్య వారి యొక్క పరిపాలనలో అనేక మార్పులు వారు తీసుకురావడము, దేశ ప్రజలకు మేలు చేసే రకంగా ఉండడము, వారి యొక్క పరిపాలన అట్లుండే. నేను కూడా నేను చిన్నగా ఉన్నప్పుడు నాదే ఎగ్జాంపుల్ చెప్తాను మీకు.